ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ప్రజా యుద్ధనౌక, ప్రజా గాయకుడు, జనం నుంచి పుట్టిన గాయకుడు, చిన్న వయసులోనే ప్రజా జీవితంలో తన యొక్క పాట ద్వారా, మాట ద్వారా, తన యొక్క నాట్యం ద్వారా ఎంతోమందిని ఉత్తేజితుల్ని, ఎంతోమందిని యువకులనైతేనేమి, రాజకీయాలనైతేనేమి, లేకపోతే ఉద్యమాలను నడిపిన చరిత్ర గద్దర్ గారిది. ఈ రోజున ఆయన 77వ సంవత్సర జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, గత 18 నెలల నుంచి మనకు దూరమై గద్దర్ గారు ఈ రోజు 18 నెలలు కావస్తుంది. ఈయన యొక్క ఆశయాలను అయితేనేమి, ఆ యొక్క ఆలోచన విధానాన్ని అయితేనేమి మనమందరం కూడా ఆచరించాలా, ప్రజలకు తీసుకువెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ యొక్క గద్దర్ జీవితం దాదాపు 60 సంవత్సరాల పాటు ప్రజా జీవితంలోనే గడిచింది. తన యొక్క పాటల ద్వారా ఎంతోమంది ఉత్తేజం చేసి ప్రభుత్వాలను కూడా పేద ప్రజల వైపు మళ్లించిన శక్తి ఆయనది. ఆయనకున్న ఆలోచన ధోరణి, ఆయన పాట ద్వారా ఆయన ఉత్తేజం చేసిన తీరు మనం నిజంగా హర్షించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ 77వ జయంతిని ఈ రోజున అనంతపురం జిల్లాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఈ యొక్క జయంతిని నిర్వహించుకోవడం నిజంగా ఆనందదాయకమని తెలియజేస్తూ జై హింద్, జై భీమ్.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.